హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారు ఫ్రెండ్స్? అందరూ బాగుండారా? మేము కూడా బాగున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే నేను కొంచెం అయితే గోల్డ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు అదేనండి, అది సరుడు అయితే కొంచెము అమ్మ వాళ్ళు పెట్టింది. అమ్మ వాళ్ళు పెడితే ఇక్కడైతే ఇంకా చాలా ఏళ్ళు అయిపోయిందండి. 25 ఏళ్ళు అవుతుంది మా పెళ్ళయ్యి. అప్పటి నుంచి అలాగే వేసుకొని వేసుకొని అప్పుడైతే అమ్మ వాళ్ళు 2 సవర్లు పెట్టారు. అదైతే అలాగే నాకైతే ఇగో ఇవన్నీ కూడా ఎక్కువ అయిపోయి ఆ బరువుకైతే అది ఊడొచ్చేసింది. ఇక్కడికి 2 తుంపాలుగా అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే రేట్ ఎక్కువగా ఉంది, 60,000 అంటండి సవర్ వచ్చేసి. ఇప్పుడు ఇదైతే ఎన్ని ఎక్కువ ఉండేలేక అన్నీ బరువుగా ఉండేలేక కొంచెం అయితే తెగిపోయింది. అది ఇచ్చేసాను. ఇచ్చేసి ఇప్పుడైతే తీసుకొచ్చుకున్నానండి మొన్న నేను. ఇదండి మీకైతే చూపిస్తున్నాను. నేను తీసుకొచ్చేసింది. ఇదిగో సరుడైతే ఎలా ఉందో చెప్పండి మీరేను. ఇదో ఇదండి, ఇది తీసి పెట్టుకున్నాను. ఇది మెడలో వేసుకోవాలి. శుక్రవారం రోజు దేవుడి దగ్గర పెట్టి తర్వాత అమ్మవారి దగ్గర శుక్రవారం రోజు నేను బంగారు ఎప్పుడు తీసుకొచ్చుకున్నా కానీ పాలతో అభిషేకంలాగా చేసేసి ఇక్కడ పెట్టేసి ఒక గిన్నెలో కానీ పాలు పోసేసి కడిగేసి పాలతోనే తర్వాత అయితే నేను ఒంటి మీద వేసుకుంటాను. ఇదిగోండి ఇలాగైతే ఉంది చూడండి. నాలుగు పక్షాల్లాగా ఇట్లా ఇలాగైతే గట్టిగా ఉంటుంది. చాలా ఏళ్ళు అయితే వస్తుంది. అడుక్కడుక్కు మనము మారవాలంటే కొంచెము ఇప్పుడు డబ్బులు అయితే ఎక్కువ అయిపోతుంది కదండి. బంగారు అయితే కొనేది చాలా రేటు ఎక్కువగా ఉంది అని చెప్పేసి ఇంకా ఏమి కాకుండా ఉండేదానికి ఇంకా మళ్ళీ మళ్ళీ మారకుండా ఇలాగైతే చేయించుకున్నాను. ఇదిగోండి లావుగా కూడా ఉంది. ఇలాగైతే ఉందండి కొత్తది, గట్టిగా ఉంది. ఇంకా ఇది వంగన కూడా వంటలే.
ఎలా ఉందో చెప్పండి మీరు. ఇదండి టోటల్గా అయితే ఇదిగో ఇది చాలా లావుగా ఉందండి. మనం ఊరికూరికి మారవకుండా, ఊరికూరికి చేయించుకోకుండా ఒకే తడవ లావుగా చేంజ్ చేసుకున్నాను. ఇలాగ డబ్బులు ఏమన్నా డబ్బులు కానీ నా దగ్గర ఉంటే చిన్న చిన్న అయినా కొనుక్కుంటాను. ఇదైతే ఎక్కువ అమౌంట్ అండి, చాలా అయింది. బంగారే ఎక్కువ తీసుకుంటాను నేనైతేను, డబ్బులు కానీ ఉంటేను.